Basic English words. Family members, కుటుంబ సభ్యులు. ఫాదర్ నాన్న, ఫాదర్ నాన్న. మదర్ అమ్మ, మదర్ అమ్మ. బ్రదర్ అన్న, తమ్ముడు. బ్రదర్ అన్న, తమ్ముడు. సిస్టర్ అక్క, చెల్లి. సిస్టర్ అక్క, చెల్లి. గ్రాండ్ ఫాదర్ తాత, గ్రాండ్ ఫాదర్ తాత. గ్రాండ్ మదర్ నాయనమ్మ, గ్రాండ్ మదర్ నాయనమ్మ. అంకుల్ మామ, చిన్న నాన్న. అంకుల్ మామ, చిన్న నాన్న. ఆంట్ పిన్ని, అమ్మమ్మ. ఆంట్ పిన్ని, అమ్మమ్మ. సన్ కొడుకు, సన్ కొడుకు. డాటర్ కుమార్తె, డాటర్ కుమార్తె. Basic English words. Emotions భావాలు, భావాలు. యాంగ్రీ కోపంగా, యాంగ్రీ కోపంగా. స్కేర్డ్ భయంగా, స్కేర్డ్ భయంగా. ఎక్సైటెడ్ ఉత్సాహంగా, ఎక్సైటెడ్ ఉత్సాహంగా. బోర్డ్ విసుగ్గా, బోర్డ్ విసుగ్గా. టయర్డ్ అలసటగా, టయర్డ్ అలసటగా. బ్రేవ్ ధైర్యంగా, బ్రేవ్ ధైర్యంగా. ప్రౌడ్ గర్వంగా, ప్రౌడ్ గర్వంగా. నర్వస్ ఉత్కంఠగా, నర్వస్ ఉత్కంఠగా. కామ్ ప్రశాంతంగా, కామ్ ప్రశాంతంగా. కన్ఫ్యూజ్డ్ అయోమయంగా, కన్ఫ్యూజ్డ్ అయోమయంగా. Basic English words opposites, విరుద్ధ పదాలు. డే పగలు, డే పగలు. నైట్ రాత్రి, నైట్ రాత్రి. లైట్ తేలిక, లైట్ తేలిక. హెవీ బరువు, హెవీ బరువు. అప్ పైకి, అప్ పైకి. డౌన్ కిందికి, డౌన్ కిందకి. లెఫ్ట్ ఎడమ, లెఫ్ట్ ఎడమ. రైట్ కుడి, రైట్ కుడి. ఎంప్టీ.